అందించారు. అలాగే ఇప్పుడు సోదరులు తోట నాగేశ్వరరావు గారు అవతారుని విశ్వ కార్యక్రమం జీవిత ఘట్టాలు మనకి ప్రసంగిస్తారు. ఆయన పది గంటల వరకు ప్రసంగిస్తారు. అవతార్ మెహేర్ బాబాకి జై. పది గంటల నుంచి పదిన్నర అని చెప్పి ఇక్కడ ఉంది, పదిన్నర వరకు.
అవతార్ మెహేర్ బాబా కీ జై. అవతార్ మెహేర్ బాబా కీ జై. అవతార్ మెహేర్ బాబా కీ జై. Srikakulam లో ఎన్నో లక్షల మంది ప్రజలున్నారు, కానీ ఈ వెయ్యి సుమారు మంది మాత్రమే ఎందుకు ఇక్కడికి వచ్చారు? మిగిలిన వాళ్ళు ఎందుకు రాలేకపోయారు? ఒక మానవ రూపంలో ఉన్నవాడు భగవంతుడు అనే విశ్వాసాన్ని ప్రభు మనకు ప్రసాదించడం వలన మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. అదొక్కటే మనకున్నటువంటి క్వాలిఫికేషన్. ఆయన కృప వలన ఆ విశ్వాసం అనేటువంటి ఆ విత్తనం మనలో ఆయన వెయ్యడం వలన మనం ఇక్కడ కూర్చున్నాము. వాళ్ళకి ఆ అదృష్టం లేదు, అందుకని ఇక్కడికి రాలేకపోయారు. కనుక తొలుత ఆ విశ్వాసం అనేటువంటి వరాన్ని ఇచ్చిన ప్రభువుకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ రోజు కార్యక్రమం ప్రారంభిద్దాం. అవతార్ మెహేర్ బాబా కీ జై. ఈరోజు నాకు ఇయ్యబడినటువంటి అంశము అవతారుని యొక్క విశ్వ కార్యక్రమము, తరువాత ఆయన జీవితంలోంచి కొన్ని ఘట్టాలు. సమయం అది ఎప్పుడు కూడా అది ప్రమాదంగానే ఉంటుంది, కానీ దానికి బద్ధులై ఉండాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరందరూ నిశ్శబ్దంగా సహకరిస్తే చకచక ముందుకు వెళదాం. అసలు మానవ రూపంలో భగవంతుడు రావడమే ఆయన విశ్వ కార్యక్రమానికి చేయడము. బాబా ఏమన్నారు? ప్రపంచంలో మతాలన్నీ కూడా ఈ సృష్టికి తండ్రి అయిన పరమేశ్వరుడు ఒక్కడే అని చాటి చెబుతూ ఉన్నాయి కదా, ఆ తండ్రిని నేను అన్నాడు. అంటే ఈ విశ్వానికి తండ్రి పాత్రలో ఆయన చేసే కార్యక్రమమంతా అవతారుని యొక్క కార్యక్రమము. మరి ఏ స్థాయిలో చెయ్యాలి ఆయన? విశ్వానికి తండ్రి కాబట్టి ఈ విశ్వము యొక్క స్థాయిలో ఆ కార్యక్రమాన్ని చెయ్యాలి. అది చేయడానికే అంత కష్టపడి అసలు ఆకారమే లేనటువంటి భగవంతుడు మానవ రూపంలో మన మధ్యకు వచ్చి ఆయన జీవితాన్ని సాగిస్తాడు.
మరి ఎందుకయ్యా, ఏమిటి అసలు నీ అవతార కార్యక్రమము అంటే, జలాలుద్దీన్ రూమీ చెప్పినటువంటి ఒక కథను బాబా చెప్పారు. ఆ కథ మీకు మనవి చేస్తా. బాబాకు అత్యంత ఆప్తులైనటువంటి శిష్యులలో ఎరిచి ఒకడు. ఎరిచిలా అన్నాడు, చాలా మంది ప్రేమికులు వచ్చి చాలా బాబా పని చేసేస్తూ ఉన్నామని అని చెబుతూ ఉంటారు. నాకు ఒక సందేహం ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది ఇరిచి అన్నారు. అసలు మనలో ఎవరైనా బాబా యొక్క పనిని చెయ్యగలమా? ఆయన మాటల్లోనే. ఎందుకని మాయ వైపు నుండి నీ ముఖాన్ని తిప్పి భగవంతుడు వైపు చూసేలా చెయ్యడమే బాబా పని. ఆ పని మనలో ఎవడైనా చెయ్యగలమా? నాకైతే డౌటే అన్నాడు ఎరిచ్. ఆ తండ్రి ఒక్కడికే ఆ సామర్థ్యత ఉంది. అంటే ప్రపంచం వైపు నుండి మన మొహాన్ని త్రిప్పి భగవంతుడి వైపు చూడడమే అవతారుడు యొక్క ముఖ్యమైన కార్యక్రమము. బాబా అవతారుడి యొక్క విధి ఏమిటో చిన్న కథ ద్వారా జలాలుద్దీన్ రూమీ చెబితే అది గుర్తు చేశారు. అది ఒక్క పెద్ద ఎడారి ప్రాంతము, ఎవరూ లేరు. ఒక వ్యక్తి గాఢంగా నిద్రపోతూ ఉన్నాడు. ఎంత గాఢంగా అంటే నోరు తెరిచి గురక పెడుతూ అలా నిద్రపోతూ ఉన్నాడు. ఒక్కడే ఉన్నాడు. ఎక్కడి నుంచో వచ్చింది ఒక పెద్ద కాల సర్పం వాడి నోట్లో దూరిపోయింది. దాన్ని గుటకేసేశాడు. మళ్ళీ నిద్రపోతూనే ఉన్నాడు. వాడికి తెలియదు ఇదేమి. కానీ ఒక వ్యక్తి గుర్రం మీద అటు పోతూ ఈ ప్రమాదాన్ని చూశాడు. అయ్యో, వీడికి ఎంత ఉపద్రవం ముంచుకొచ్చింది అని చకచకా గుర్రం దిగి లేరా నాయనా అన్నాడు. వాడు లేవలే, గాఢంగా నిద్రపోతూ ఉన్నాడు. ఎలాగో బలవంతంగా ఒత్తిడి తెచ్చి వాడిని నిద్ర లేపాడు. వాడు చాలా కోపంతో, ఎందుకయ్యా నా నిద్ర పాడు చేస్తావు, ఏమొచ్చింది నీకు, నేనేం చేశాను నిన్ను అన్నాడు. లేదయ్యా, నీకు చాలా ఉపద్రవం ముంచుకొచ్చింది, పావుని మింగేశావు నువ్వు అన్నాడు. నేనా పావుని మింగేనా, చూడు అని నోరు తెరిచాడు. లేదోయ్, నీ పొట్టలోకి పోయింది పాము, ఉంది పాము అన్నాడు. పోనీ దారిని అన్నాడు. విడిచిపెట్టలే, సతాయిస్తూనే ఉన్నాడు ఈ వ్యక్తి. వాడు తట్టుకోలేక పరుగులంకించుకున్నాడు, వీడెవడరా నన్ను వదలడు అని. అలా కూడా తరుముతూనే ఉన్నాడు. చిట్ట చివరికి అలిసిపోయి ముందుకు పడి వాంతు చేసుకున్నాడు. ఆ వాంతులో నుంచి చనిపోయిన సర్పం బయటకు పడింది. అప్పుడు కృతజ్ఞతాభావంతో నిండిపోయింది వాడి హృదయం అంతా. ఆహా, ఎవడివయ్యా నీవు, నాకు ఇంత మేలు చేశావు, ఇంత ప్రమాదమైన పరిస్థితి నాలో ఉందని నాకు అస్సలు తెలియదు, ఎందుకు నా మీద నీకంత కనికరము అని వాడు అవతార పురుషుడు.
మనము మాయను మింగివేసి ఏమీ తెలియదు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాము అనుకొని అజ్ఞానం అనేటువంటి నిద్రలో మునిగి ఉన్నాము. ఆ తండ్రి మనము పట్టించుకోకపోయినా, మనం వినకపోయినా కూడా పడి సతాయిస్తూ ఉండేవాడే అవతార పురుషుడు. అదే ఆయన విశ్వ కార్యక్రమము. మనందరం కూడా ఈ మాయలో మునిగి నిద్రపోతూ ఉన్నాం. అందుకే ప్రభు అంటాడు, నేను మేల్కొల్పుటకే గాని బోధించుటకు రాలేదు. అంటే అది ఆయన విశ్వ కార్యక్రమము. ఆ విశ్వ కార్యక్రమం కోసం ఆయన మొత్తం జీవితాన్ని ఫణంగా పెడతాడు ఆయన. బాబా అన్నారు, అవతార పురుషుడు ఎప్పుడు వచ్చినా ఆనందించడానికి రాడు, not for a picnic అన్నారు బాబా. తన శరీరాన్ని, తన జీవితాన్ని మానవాళి కళ్యాణం కోసం బలి ఇవ్వడానికే వస్తాడు. మనం రాముడి చరిత్ర తీసుకున్నా ఆయన భగవంతుడై ఉండి కూడా ఆయన భార్యను మరొకడు ఎత్తుకుపోవడం ఏమిటి, రాజ్యాన్ని ఇంకొకడు తీసుకుపోవడం ఏమిటి, ఇదంతా ఆయన కావాలని తన శరీరం మీద వేసుకున్న కష్టము, కావాలని ఇంపోజ్డ్ సఫరింగ్. లేకపోతే ఆయన ఒంటి చేత్తో ఈ కష్టాలన్నీ తీసి పడవేయగలడు, కానీ ఎప్పుడూ ఆయన చేసేవాడు కాదు. బాబా ప్రేమికులైనటువంటి మండలి వాళ్ళు వాళ్ళ అనుభవం ఇలా చెప్పారు. ముఖ్యంగా ఆది తొలి రోజుల నుండి బాబాతో ఉన్నవాడు. బాబా జీవితం చూస్తే ఒక క్షణంలో చాలా విపరీతమైన బాధకు లోనై తట్టుకోలేక నేల మీద దొర్లుతూ ఉండేవారు. నిర్ఘాంతపోయి నిస్సహాయులుగా మండలి వాళ్ళు చూసేవారు, ఏం చెయ్యలేరు. కాసేపటికి ఏమీ ఎరుగినట్లుగా మామూలుగా ప్రసన్నంగా మారిపోతూ ఉండేవాడు. ఆది బాబా ఏమిటయ్యా నీ విశ్వాత్మకమైనటువంటి ఈ బాధ చెప్పవు మాకు అని అనేక పర్యాయాలు బాబాని అడిగాడు. బాబా సమాధానం చెప్పలేదుట. కానీ ఒకసారి నొక్కి నొక్కి అడిగితే బాబా చిరునవ్వు నవ్వి, నేను చెప్పగలను కానీ నీకు అర్థం కాదు, అందుచేత అడగకు. అవతారుడి యొక్క జీవితము, జీవిత సంఘటనలు మనకు పైకి కనపడుతూ ఉంటాయి. ఆయన మెహరాబాదులో మకాం పెట్టడము, మౌనం ప్రారంభించడము, నవజీవనము, ప్రపంచ పర్యటనలు, కుష్ఠరోగులకు పేదవాళ్లకు ఆయన సేవ, ఇవన్నీ బయటకు కనిపించేటువంటి సాంకేతికమైన వివరాలు మాత్రమే. అసలు కార్యక్రమం ఆంతరికంలో నడుస్తూ ఉంటుంది, మనకెవ్వరికీ తెలియదు ఆ విషయము.
అది అవతారుడి యొక్క విశ్వ కార్యక్రమం అంటే. ఆయనకు అత్యంత ఆప్తుడైనటువంటి ప్రేమికుల్లో ఒకడు ఫ్రాన్సిస్ బ్రాబజాన్. ఆ బ్రాబజాన్ ఇలా చెబుతాడు, ప్రభు యొక్క విశ్వ కార్యక్రమం చేసేటప్పుడు ఆయన రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఆయనలో అమాయకమైన శాంత స్వరూపమైన గొర్రెపిల్ల ఉంది, ఉగ్ర నరసింహుడైనటువంటి సూర్యభగవానుడు కూడా ఉన్నాడు. కానీ తన ప్రేమికులకు మాత్రం ఆ చంద్రుడి లాంటి చల్లని రూపాన్ని మాత్రమే చూపెడుతూ ఉంటాడు. ఎందుకని? వాళ్ళు తట్టుకోలేరు. ఆయనలో సృష్టికర్త ఉన్నాడు, నష్టం చేసేటువంటి లయకారణుడు ఉన్నాడు. ఆ ప్రసన్నంగా హాయిగా నవ్వుతూ ఉండేటువంటి ఆయన కరుణా సముద్రమైన స్వరూపాన్నే చూపెడుతూ ఉంటాడు. కానీ కొంతమంది సత్తా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు మండలి వాళ్ళు, వాళ్లకు మాత్రం ఆయన ఉగ్ర రూపాన్ని చూపెడుతూ ఉంటాడు. ఆయన కత్తితో వాళ్ళ గుండెలను గాయం చేసి రక్తం కారుతూ ఉంటే అది తుడుచుకుంటూ కుంటుకుంటూ ప్రభువు కూడా నడుస్తూ ఉండేటువంటి ధీశాలులు వాళ్ళు. వాళ్ళు ఏమి జంకరు, ఏమైతే కానీ ప్రభువు కూడా ఉండేటువంటి వాళ్ళు. కానీ మనం మాత్రం భయపడిపోతాం. ఈ సృష్టి అంతా, ఈ సప్తలోకాలు ఆయన చిటికెన వేలి కదలింపుపై ఆధారపడి ఉంది అనే సత్యం తెలిస్తే ఆయన సన్నిధానంలో ఒక క్షణం నిలబడగలవా? ఫ్రాన్సిస్ అడుగుతాడు. మనకెవరికీ తెలియదు. ఆయన యొక్క స్థాయి తెలిసిన వాళ్ళు బయటకు బలమైన వాళ్ళైనా ఆయన ముందు గడగడలాడిపోయేవారు. ఎందుకు? ఆయన సత్తా ఏమిటో వాళ్లకు తెలుసు, మనకు తెలియదు. కాబట్టి బాబా బాగున్నారా, మా ఊరు వస్తారా, వస్తానోయ్, నువ్వు బాగున్నావా అని మామూలు తల్లి ఇంటికి వచ్చిన బిడ్డను ఎలా పలకరిస్తుందో అలా పలకరించి అమాయకంగా ఆయన ఏమీ తెలియని వాడిగా నటిస్తూ ఉండేవాడు ప్రేమికులతో. అది ఆయన కార్య విధానము. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల జీవిత కాలంలో ఆయన ఏ విశ్వ కార్యక్రమం చేయడానికైతే వచ్చాడో నూటికి నూరు పాళ్ళు దానిని పూర్తి చేసుకుని అప్పుడు ఆయన తన శరీరాన్ని చాలించాడు. బాబా ఘంటాపథంగా చెప్పారు, నా విశ్వ కార్యక్రమాన్ని వంద శాతం సంపూర్ణంగా నాకు సంతృప్తి కలిగేలా పూర్తి చేసుకున్నాను అని అరవై ఎనిమిదవ సంవత్సరంలో ప్రకటించి అరవై తొమ్మిది జనవరిలో ఆయన శరీరాన్ని చాలించాడు. ఇది ఆయన విశ్వ కార్యక్రమం గురించి. కొన్ని ముఖ్యమైన జీవిత ఘట్టాలు కూడా నన్ను చెప్పమన్నారు. ఐదు నిమిషాల వ్యవధి ఉంది.
బాబా తొలిసారి పాశ్చాత్య దేశాల పర్యటనకు వెళ్ళినప్పుడు తనను దర్శించడానికి వచ్చిన ఒక వృద్ధ వనిత పట్ల విపరీతమైన ప్రేమను, వాత్సల్యాన్ని చూపించారు. అమ్మ తిన్నావా, ఏం కావాలి నీకు, నీకు అన్ని సదుపాయాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటే మండలి వాళ్లే ఆశ్చర్యపోయారు, ఎందుకు ప్రభువుకి ఆవిడంటే అంత ఇష్టము అని. తర్వాత బాబాని అడిగితే ఆయన చెప్పారు, నేను జీసస్గా వచ్చినప్పుడు నా తల్లి గర్భంలో నన్ను మోస్తూ ఉంది, నా తల్లికి ప్రసవ వేదన సమయం వచ్చింది, కానీ రాజాజ్ఞకు భయపడి ఎవడు రవంత చోటు ఇవ్వలేదు. ఈవిడ ఆ జన్మలో తన గొడ్లశాలను నా తల్లి ప్రసవానికి ఇచ్చినటువంటి ధైర్యమైనటువంటి వనిత. ఆవిడ కనుక నా రుణం తీర్చుకోపోతే నేను ఎలాంటి భగవంతుడిని అన్నాడు. అంటే తన ఇదివరకు అవతారాల్లో ఎవరో ఆయన స్పష్టంగా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వాడు. అలాగే మరొక సన్నివేశం కూడా మీకు మనవి చేస్తా. నోరీనా మేచబెల్లి అనేటువంటి ఆవిడ మనందరికీ పరిచయమే. బాబా అమెరికా వెళ్ళినప్పుడు తన మిత్రులందరి యొక్క పేర్లు తెచ్చి, బాబా వీళ్ళందరికీ నీ దర్శనమియ్యు అంది. బాబా మూడు పేర్లు టిక్కి పెట్టారు, వీళ్ళని పిలుచుకురా అన్నారు. అందులో తత్వశాస్త్రంలో బాగా జ్ఞానం ఉన్నటువంటి ఒక ప్రొఫెసర్ వాడు వాడు వచ్చాడు. బాబాని యక్ష ప్రశ్నలు వేసి విసిగించాడు. అన్నిటికీ ఓపిగ్గా సమాధానాలు చెప్పాడు తండ్రి. పాప నూరీనా నొచ్చుకుంటోంది, వీడు నా మిత్రుడని పిలిస్తే ప్రభువును కాల్చుకు తింటున్నాడు అని. కానీ బాబా మాత్రం ఓపిగ్గా అన్నీ అడుగు అన్నాడు. అన్నీ అడిగాడు. బాబా చెప్పాడు, ఇదంతా పాత చింతకాయ పచ్చడే, ఏముంది దీనిలో కొత్త అన్నాడు వాడు. బాబా ఏం మారు మాట్లాడలే. వాడు సెలవు తీసుకునేప్పుడు దగ్గరకు పిలిచి తల మీద తన చెయ్యి నుంచాడు ప్రభు. చంటి పిల్లాడిలా వెక్కి వెక్కి ఏడ్చి ఆయన పాదాల మీద పడిపోయాడు. ఇది మాత్రం కని విని ఎరుగను. అదే బాబా అన్నాడు, ఎందుకు వస్తాడయ్యా అవతార పురుషుడు అంటే ఆ దివ్య ప్రేమ అనేటువంటి ప్రసాదాన్ని తన స్పర్శ ద్వారా, తన దర్శనం ద్వారా, తన ఆలింగనం ద్వారా ఆయన ప్రపంచానికి పంచి ఇవ్వడానికే ఆయన వస్తాడు. బాబా అన్నారు, I have come to give you the company of God. అంటే భగవంతునితో సాహచర్యము, ఆయన భుజం మీద చెయ్యి వేసి ఆ గడిపేటువంటి భాగ్యం అది పొందిన అదృష్టవంతులు వాళ్లకు తెలుస్తుంది ఆ ఆనందం ఏమిటో. సరే, బాబా పర్షియా పర్యటనలో ఉన్నారు.
యజ్ద్ అనేటువంటి ఒక పట్టణంలో ఉన్నారు బాబా. బహాయి అనేటువంటి ఒక విశ్వాసం ఉంది ఆ రోజుల్లో ఇరాన్ దేశంలో. ఇప్పుడు ఢిల్లీలో లోటస్ ఆ టెంపుల్ ఉంది, ఆ విశ్వాసం వాళ్ళది. ఆ గురువు శిష్యులను వెంటబెట్టుకొని బాబా కపటి అని రుజువు చేయడానికి ఒక ప్రత్యేక విమానంలో వచ్చాడు. ఈ శిష్యులందరినీ బయట ఉండమన్నాడు. నేను లోపలికి వెళ్ళి వాళ్ళని ప్రశ్నలు సంధించి ఆయన్ని దాసోహం అనిపిస్తా, అప్పుడు మీ లోపలికి వద్దురు గాని అన్నాడు. సరే, వాళ్ళు బయట వేచి ఉన్నారు. బాబా ఉన్న హాలులోనికి అడుగు పెట్టాడు. అడుగు పెట్టగానే బాబా మీద అతని కళ్ళు పడగానే మారిపోయాడు. ఏమవుతుందో ప్రపంచం తెలియదు. కళ్ళ వెంట అశ్రుధారలు కారుతూ ఉన్నాయి. వెళ్ళి బాబాకు మోకరిల్లాడు. అలా ఏడుస్తూనే బయటకు వచ్చాడు. శిష్యులు అడిగారు, ఏమైందయ్యా, కబురు చెప్తా అన్నావు, మమ్మల్ని రమ్మన్నావు, ఏమైంది అని అడిగారు. మనం దేవుడు దేవుడు అంటాం కదా, అతన్ని నేను ఇప్పుడు ఈ రెండు కళ్ళతో చూశాను. మనం దేవుడు దేవుడు అని మాట్లాడుకునే మాటల వెనుక ఉన్న అసలు పరబ్రహ్మను నేనిప్పుడు చూశాను అన్నాడు. అటువంటి పరమాత్మ యొక్క సన్నిధానంలో మనం వచ్చాం. ఆయన యొక్క పరిధిలోనికి సైలెన్స్ సైలెన్స్ సో ఆయన సన్నిధానంలోకి మనందరం వచ్చాం. ఆయన మనకిచ్చిన ప్రేమకు తగినట్లుగా అది సార్థకం చేసుకునేలా ఆయనకు మాత్రమే మన జీవితాన్ని అంకితం చేస్తూ చిట్ట చివరి ఊపిరి విడుచుదుముగాక. అంతకంటే ఒక బాబాలవరు చేయవలసిన ఘనకార్యము లేదు. ఆఖరి క్షణం వరకు బాబా నీవే నాకు అంటే చాలు, మన జీవితం అయిపోయింది. అయితే ఆఖరిగా సోదరుడు చంద్రశేఖర్ గురించి నా కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధం చెప్పి నేను ముగిస్తా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై సంవత్సరాలలో పార్వతీపురంలో మా తండ్రి గారు పద్మనాభం గారు ఉంటూ ఉండేవారు. ఆ ఇంటి ప్రక్క ఇంట్లో చంద్రశేఖర్ తల్లి ఆ బిడ్డలు ఉంటూ ఉండేవారు. ఇంత కుర్రవాడు చంద్రశేఖర్. మా ఇంట్లో బాబా పాటలు పాడుతూ ఉంటే వచ్చి కూర్చొని పాడుతూ ఉండేవాడు. మా ఫాదర్కి ఒక అలవాటు, ఎవరు ఏం చేసినా వాళ్ళని హుషారు చేస్తూ ఉండేవారు. వాడు సినిమా పాటలను మార్చి బాబా మాట పెట్టి పాడేస్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో ఒక సినిమా వచ్చింది, కరెక్ట్ మొగుణ్ణి నేను అని. అది మార్చి కరెక్ట్ దేవుడు బాబా అని పాడేవాడు. మా తండ్రి గారు మురిసిపోయేవారు. నువ్వు తెలిసి పాడినా తెలియక పాడినా నూటికి నూరు పాళ్ళు కరెక్ట్ రా నువ్వు పాడేది అని. అలా అలా బాబా ప్రేమలో పెరిగి బాబా కార్యక్రమం చేసుకుని చిట్ట చివరి శ్వాస విడిచాడు. ఒక్కొక్క సందర్భంలో ఉదాహరణకు మెహరస్థాన్ వెళ్ళమని బాబా చెబితే కొంతమంది వెళ్ళలేకపోతే బాబా అన్నారట, వెళ్ళి అక్కడ చనిపోయినా బావుండునురా, నువ్వు ఎందుకు వెళ్ళలేదు అని బాబా పదే పదే వాళ్ళని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉండేవారు. అలా తన ఆ నాటకంలో పాత్రను ధరించి ప్రభు చరణాల వద్ద ప్రాణాలు విడిచిన ఆ చంద్రశేఖర్ ప్రభువుకు చాలా ఆప్తుడైనటువంటి ఆత్మ అవతార్ మెహేర్ బాబాకి జై.